గత కొంతకాలం నుంచి ఎన్కౌంటర్స్ ఇంతకు ముందు కూడా జరుగుతుండేవి. గత కొంతకాలం నుంచి ఈ ఎన్కౌంటర్లు గతంలో కూడా బూటకపు ఎన్కౌంటర్లు జరిగాయి, గతంలో జరగలేదని కాదు, మొదటి నుంచి కూడా చాలా కాలం నుంచి. కానీ ఈ మధ్య జరుగుతున్నటువంటి ఎన్కౌంటర్లు అనేవి దాని యొక్క స్వభావం అనేది చాలా మారిపోయింది. పట్టుకొని కాల్చేసి చంపేటటువంటి అత్యంత రాక్షసమైనటువంటి ఈ బూటకపు ఎన్కౌంటర్లు జరుగుతూ ఉన్నాయి. లొంగిపోయిన మావోయిస్టు నాయకులు, కార్యకర్తలకి రాజ్యాంగాన్ని అందించి వాళ్ళు కూడా రాజ్యాంగాన్ని పట్టుకుంటారు, కానీ దాంట్లో ఏమి రాసిందో దాన్ని ఏ విధంగా ఉల్లంఘిస్తున్నామని వాళ్ళకు కూడా తెలియదు. దాన్ని రాజ్యాంగం అని చెప్తుంటారు, రాజ్యాంగంలో ఉన్నవన్నీ ఉల్లంఘిస్తారు, ఒక్కటి కూడా. యాక్చువల్లీ మార్క్సిజం లెనిన్ ప్రకారం రాజ్యము అంటే ఒక అణిచివేత సాధనం, బూర్జువా వర్గ చేతుల్లో ఉన్నటువంటి ఒక అణిచివేత సాధనం. మిగతా ప్రజల్ని, సామాన్య ప్రజానీకాన్ని అణిచివేయటమే దాని లక్షణం, దాని స్వభావం. బయటికి ఎన్ని కబుర్లు ఏం చెప్పచ్చు, ప్రజాస్వామ్యం అనొచ్చు, అది అనొచ్చు, ఇది అనొచ్చు, మానవీయ విలువలు ఉండొచ్చు. అసలు యాక్చువల్గా దాని నేచర్ ఏంటంటే ruthless suppression of other class. అంటే అందుట్లో అనుమానం ఏమీ పెట్టుకోవాల్సినటువంటి అవసరం లేదు. మార్క్స్ ఏనాడో చెప్పింది, లెనిన్ దాన్ని స్వయంగా వివరించారు. రాజ్యము అంటే అల్టిమేట్ అనాలిసిస్ రాజ్యాంగం కాదు, పార్లమెంటు కాదు, న్యాయాంగం కాదు. రాజ్యం అల్టిమేట్ అనాలిసిస్లో సైన్యం, సైన్యం రంగంలో దిగిందంటే కథం. కాబట్టి ఈ విషయాలు అర్థం చేసుకొని ఈ బూటకపు ఎన్కౌంటర్లు ప్రజలని పట్టుకొని కాల్చి చంపటం అనేది బూర్జువా న్యాయాంగం ప్రకారం అత్యంత ఘోరమైనటువంటిది. బూర్జువా న్యాయం, బూర్జువా చట్టం బహిరంగంగా ఉల్లంఘిస్తున్నటువంటి విషయాలను వీటిని మేము తీవ్రంగా ఖండిస్తున్నాం. ఈ విధంగా ఇటువంటి హత్యలని మనం ఎట్టి పరిస్థితుల్లో కూడా ఒక పౌరుడుగా, వామపక్ష పార్టీలు అవుట్ ఆఫ్ క్వశ్చన్, వాళ్ళు తప్పనిసరిగా వాళ్ళు రోడ్ల మీదకి రావాల్సినటువంటి అవసరం ఉంది. ఒక పౌరుడిగా ఈ విధమైనటువంటి రాజ్యాంగం అందించినటువంటి హక్కులను ఉల్లంఘిస్తే పట్టుకొని కాల్చి చంపడం, బోట్కప్ ఎన్కౌంటర్ల మీద చంపేయటం అనేది మేము మా పార్టీ తరఫున తీవ్రంగా ఖండిస్తున్నాం. మావోయిస్టుల యొక్క వ్యూహము, ఎత్తుగడలు మేము భిన్నమైనటువంటి అభిప్రాయం ఉంది వాళ్ళ వ్యూహానికి, వాళ్ళ ఎత్తుగడలకి. అయినప్పటికీ కూడా ఈ విధమైనటువంటి బూటకపు ఎన్కౌంటర్ల పేరు మీద హత్యలు గావించడం, దాన్ని మేము ఎట్టి పరిస్థితుల్లో అంగీకరించడం, దాన్ని తీవ్రంగా ఖండిస్తున్నాం. న్యాయ విచారణ చేపట్టి దోషులను కఠినంగా శిక్షించాలని చెప్తున్నాం. దీనికి ఒకటే ఒక పరిష్కార మార్గం. న్యాయాంగం పైన కూడా మనమేం ఆశలు పెట్టుకోవాల్సిన అవసరం ఏమి లేదు. ఎందుకంటే న్యాయాంగం అంటే రాజ్యంత్రంలో ఒక భాగం అంతే తప్ప అదేదో ప్రజలకి న్యాయం అందిస్తుంది, కొద్దిలో కొద్దిగా ఉంటుంది కానీ బట్ అల్టిమేట్ అనాలిసిస్లో అదేమి న్యాయం అందించదు. మనకి న్యాయం అందించేది ఒకటే ఒకటి, సాంబశివరావు గారి నాయకత్వంలో మనందరం ఉద్యమం చేసి రోడ్ల మీదకి పోవటం ద్వారా ప్రజలని ఆర్గనైజ్ చేయటం ద్వారా ఈ ప్రజాతంత్ర ఉద్యమాన్ని బలోపేతం చేయటం ఒక్కటే పరిష్కార మార్గం, వేరే మార్గమే లేదు. కాబట్టి దానికోసం ఎస్యూసీఐ కమ్యూనిస్ట్ పార్టీ సిద్ధంగా ఉంది, అన్నింటిలో పాల్గొంటుంది. టైం కూడా అయిపోయింది. సాంబశివరావు గారు నా వెనకాల పడ్డారు, ముగిస్తున్నా, సెలవు.
అధ్యక్ష, మిత్రులారా, కామ్రేడ్స్, ఇవాళ జరుగుతున్నటువంటి మారణ హోమాన్ని ఆపుకోవడానికి పౌర సమాజం అంతా కూడా సిద్ధపడాలి. అంటే ఇంత బాధ్యత లేకుండా ఇంత మానవహననం జరుగుతుంటే, ఇంత మారణ హోమం సృష్టిస్తుంటే, రక్తపాతాన్ని సృష్టిస్తుంటే అసలు ఏమీ పట్టలేదు మాకు అనుకోవడానికి ఈ సమాజం ఎందుకు ఇంత ఈ రకంగా ఉందో ఒక్కసారి బాధ్యత గల పౌర సమాజం ఆలోచించాలని నేను విజ్ఞప్తి చేస్తున్నాను. ఇంకొకటి, వాళ్ళు కొనసాగిస్తున్నది హింస అనుకుంటున్నప్పుడు ప్రతి హింస కూడా హింసనే కదా. ప్రతి హింస కొనసాగిస్తున్నది ఏ రకమైంది? ఒకరి చేతిలో తుపాకీ ఉండకూడదు అనుకుంటున్నప్పుడు తుపాకీతో తుపాకీకి పరిష్కారం కానప్పుడు రాజకీయ పరిష్కారం అనేటువంటిది అవసరం. ఇవాళ ఒకవైపున ఆదివాసీ హక్కుల్ని కాలరాస్తూ, ఇంకొక వైపున అవినీతిని అరికట్టకుండా ఉంటూ, ఇంకొక వైపున ఎక్కడికక్కడ జరుగుతున్నటువంటి హింసను ప్రేరేపిస్తూ, ఎక్కడుండే సమస్యలు అక్కడనే ఉంటాయి కానీ మేము చంపుకుంటూ పోతాం, మమ్మల్ని అంటానికి వీల్లేదు. రాజ్యాంగబద్ధంగా ఎన్నికైనటువంటి మీరు రాజ్యాంగాన్ని ఉల్లంఘిస్తుంటే ఇది రాజ్యాంగ ఉల్లంఘన అని చెప్పడానికి కూడా నోరు లేకపోతే ఇది దేశంలో ప్రజాస్వామ్యం ఉన్నట్టా లేనట్టా అనేటువంటిది ఒక ప్రశ్న. అందుకనే ఇది మనది ప్రజాస్వామ్య దేశం అయితే రాజ్యాంగ ఉల్లంఘన జరగడానికి వీల్లేదు. కాబట్టి రాజ్యాంగబద్ధంగా మీరు పరిపాలన కొనసాగిస్తే గనక అసలు ఈ సమస్యలే ఉత్పన్నం కావు కదా. అందుకనే ఇంతకుముందు హరగోపాల్ సార్ కానీ చంద్రకుమార్ సార్ కానీ మాట్లాడినప్పుడు మానవీయమైనటువంటి సమాజం కోసం మానవీయ విలువలతో కూడినటువంటి సమాజం కావాలి కాబట్టి ఆ రకమైనటువంటి సమాజం ఉండాలి అని అనుకుంటున్నప్పుడు మీరు అమానవీయంగా ప్రవర్తిస్తుంటే ఖచ్చితంగా ఒక ప్రశ్న అనేటువంటిది ఉంటుంది. అసలు ప్రశ్నే ఉండకూడదు అని అనుకుంటే సమస్యలు ఉండకూడదు కదా. అందుకని సమస్యలు సమస్యలుగానే ఉండి ప్రశ్నించకూడదు అనేటువంటిది మాత్రం సరైంది కాదు. అభివృద్ధి పేరుతో విధ్వంసాన్ని కొనసాగిస్తున్నటువంటి మీరు అసలు దేశాన్ని పరిపాలించేటువంటి ప్రభుత్వాలే, పాలకులే తప్పు చేస్తే మీరే తప్పు చేస్తూ యువతల వాళ్ళు తప్పు చేస్తున్నారు అని అంటే ఎట్లా? అసలు చంపుతామనేటువంటిది అసలు ఏ రకమైనటువంటి సంకేతాన్ని ఇస్తున్నారు మీరు దేశానికి, సమాజానికి?
బయట ఎవరైనా ఈ రకమైనటువంటి చర్యలు చేస్తే ఇది తప్పు అని చెప్పాల్సినటువంటి మీరు ఇవాళ మీరే ఒక డెడ్ లైన్ పెట్టి వచ్చే సంవత్సరం అంటే 2026 మార్చి కల్లా నిర్మూలిస్తాం అందరినీ అని అంటే ఇది ఏ రకమైనటువంటి సంకేతాన్ని ఇస్తున్నారు సమాజానికి మీరు? ఇది సరైంది కాదు అనేటువంటిది మేధావులు అంటున్నారు, ప్రజా సంఘాలు అంటున్నాయి, అందరూ కూడా మాట్లాడుతున్నటువంటి పరిస్థితి ఉన్నది. అందుకని ఈ మధ్యకాలంలో జరిగినటువంటి సంఘటనలు చాలా బాధాకరం. ఒకరా ఇద్దర వందలాది మందిని పొట్టన పెట్టుకోవడం, అటు ఆదివాసీల సంబంధించినటువంటి విషయంలో అసలు వాళ్ళను మనుషులుగానే గుర్తించాల్సినటువంటి అవసరం లేదనే పద్ధతిలో మీరు వ్యవహరిస్తున్నటువంటి తీరు సరైంది కాదు అనేటువంటిది ఇవాళ మనం అందరం కూడా మాట్లాడుకుంటున్నాం. ఇక్కడ ఇవాళ వాళ్ళ అధీనంలో ఉన్నటువంటి వాళ్ళు అందరినీ కూడా కోర్టులో ప్రవేశపెట్టాలని, జరుగుతున్నటువంటి పరిణామాలన్నిటిపైన సిట్టింగ్ జడ్జి చేత న్యాయ విచారణ జరిపించాలని కూడా అందరూ మాట్లాడినట్టుగానే అరుణోదయం నుంచి కూడా మేము తెలియజేస్తూ ఉన్నాం. అఖిలపక్షం నుంచి ఏ కార్యక్రమం తీసుకున్నా అఖిలపక్షంతో కలిసి పనిచేయడానికి, ఆ కార్యక్రమంలో భాగస్వామ్యం తీసుకోవడానికి అరుణోదయ కూడా సిద్ధంగా ఉంటుంది. అట్లనే ప్రజా సంఘాల ఉమ్మడి వేదిక కూడా సిద్ధంగా ఉంటుందని తెలియజేస్తున్నాను. Thank you.
మనం ఈ ఎన్కౌంటర్ల హత్యాకాండను ఖండించుకోవటానికి ఈ రౌండ్ టేబుల్ జరుపుకుంటున్నాం. ఎన్కౌంటర్లో నిన్న మొన్న హత్య గావించబడినటువంటి హిడ్మాకు, అమరులకు అందరికీ మరొకసారి మా పార్టీ సిపిఎంఎల్ తరఫున జోహార్లు. ఈ హత్యాకాండ అనేటువంటిది మహేష్ కుమార్ గౌడ్ గారికి అప్రియంగా ఉండొచ్చు, సారీ. ఈ హత్యాకాండ అనేది ఎన్కౌంటర్ల హత్యాకాండ ఆంధ్రప్రదేశ్లో ప్రారంభమైంది 1969లో. బెంగాల్లో ప్రారంభం కాల, ఆంధ్రప్రదేశ్లో ప్రారంభమైంది. బ్రహ్మానంద రెడ్డి గారు ముఖ్యమంత్రి అప్పుడు, వెంకటరావు గారు హోమ్ మినిస్టర్. ఆ విధానంతో ఇప్పుడు విడగొట్టుకుంటున్నట్టుగా రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వం కానీ కాంగ్రెస్ కానీ విడగొట్టుకుంటున్నట్టుగా కనిపిస్తుంది. సంతోషం. అయితే ఈ హత్యాకాండ అనేటువంటిది ఎంచుకొని ప్రభుత్వాలు ఎంచుకొని, ముఖ్యంగా ఇప్పుడు ఉన్నటువంటి బీజేపీ ఎన్డీఏ ప్రభుత్వం ఎంచుకొని సాగిస్తున్నది. ఈ ఎంచుకొని సాగిస్తున్న దానికి వ్యతిరేకంగా ప్రజాభిప్రాయం బలంగానే ఉన్నది. ప్రజాభిప్రాయం 69లో నేను స్వయంగా అప్పటికి ఒక విప్లవ పార్టీ కార్యకర్తనే. మేము ఇవాళ ఎలుగెత్తి చాటిన విధంగా ఈ ఎన్కౌంటర్ల హత్య అని కానీ, ఎన్కౌంటర్ హత్యకు వ్యతిరేకంగాని మేము వీధుల్లోకి రాలేని పరిస్థితి ఉన్నది. ఒక పక్కన సిపిఎంఎల్ కేంద్ర కమిటీ సభ్యుడైన పంచాయతీ కృష్ణమూర్తిని మరొక ఆరుగురిని సోంపేట కంచిలి రైల్వే స్టేషన్లో పట్టుకొని ఆ పక్కనే ఉన్న జాలాంతరపు కండల్లో అప్పటికప్పుడు కాల్చి చంపారు. 1+6 ఏడుగురిని. అట్లానే ఇక్కడ మాకు గొందిగూడెంలో, ఖమ్మం జిల్లా గొందిగూడెంలో బత్తుల వెంకటేశ్వరరావు గారిని మరొక ఇద్దరిని పట్టుకొని కాల్చి చంపారు. చంపింది పోలీసులే. అది మే 27, ఇది మే 29, 1969. అది కనుక ఒక విధానంగా ఇవాళ పాలకులు కొన్నది. ఆ విధానాన్ని ఒక దుర్మార్గమైనటువంటి నగ్నమైనటువంటి విధానంగా బీజేపీ ఎన్డీఏ వాళ్ళు మార్చారు. కనుక దీన్ని ఎదుర్కోవటానికి ఒక పెద్ద ప్రజా ఉద్యమం, ప్రజాతంత్ర ఉద్యమం అనేటువంటిది అవసరం. అది ఒకటి. రెండు, ఈ అవసరాన్ని దృష్టిలో పెట్టుకున్నప్పుడు ఇప్పుడు మనం రెండు ప్రతిపాదనలు మన ముందు సాంబశివరావు గారు ఉంచారు, మనం అంగీకరించాం. నేను నా సూచన ఏంటంటే సిపిఐ, సిపిఎం, సిపిఎంఎల్ ఈ ముగ్గురికి లోక్సభలో ప్రాతినిధ్యం ఉంది, పార్లమెంట్లో ప్రాతినిధ్యం ఉంది. ఈ మూడు పార్టీలు కలిసి కానీ, లేదా ఈ మూడు పార్టీలు కాకుండా మరొక రెండు పార్టీలు ఉన్నాయి, ఫార్వర్డ్ బ్లాక్, ఆర్ఎస్పి, ఈ ఐదు పార్టీల వామపక్ష సంఘటన కలిసి కానీ, లేదా ఈ వామపక్ష సంఘటనతో పాటు ఎస్యూసీఐ సిని మిగతా ఎంఎల్ పార్టీలను, విప్లవ కమ్యూనిస్ట్ పార్టీలను కూడా కలుపుకొని కానీ, అప్ టు వామపక్ష పార్టీలు అవుతాయి కలుపుకొని కానీ కేంద్రంలో ఒక ఈ హత్యాకాండని, ఎన్కౌంటర్ని ఆపడానికి చొరవలు చేయాల్సిన అవసరం ఉన్నది అని మా ఆలోచన. ఈ చొరవలు సాంబశివరావు గారు పార్టీ స్వయంగా కానీ, లేదా మూడు party CPIML, liberation, CPIM, CPI కలిసి కానీ తీసుకుంటే బాగుంటుంది, తీసుకోవాలన్నది మా సూచన ఒకటి. రెండు, పార్టీలు తీసుకునేటువంటి కార్యక్రమాలు ఉంటాయి, పార్టీల కార్యక్రమాలు ఉండవలసిందే. అయితే అదే సందర్భంలో భారతదేశంలో ఒక స్పేస్ క్రియేట్ అయి ఉన్నది ప్రజాతంత్రవాదులకి. ఆ స్పేస్లో చంద్రకుమార్ గారు, హరగోపాల్ గారు లాంటి వాళ్ళు, ఇంకా అనేక మందిని తీస్తా సెతల్వాడ్ లాంటి వాళ్ళని కలుపుకోవచ్చు, థాపర్ లాంటి వాళ్ళు ఢిల్లీ యూనివర్సిటీలో రిటైర్డ్ ప్రొఫెసర్స్ వాళ్ళందరూ ఎమిరిటస్ ప్రొఫెసర్స్ ఉన్నారు, వాళ్ళని కూడా కలుపుకోవచ్చు. ఈ అందరు కలిసి కూడా భారత ప్రభుత్వం ముందు, భారత రాష్ట్రపతి ముందు ఈ ఎన్కౌంటర్ల హత్యాకాండను ఆపటానికి ప్రయత్నాలు చేయాలి, వేదికలు సృష్టించుకోవాలి, చేయటం అవసరమని ఈ రెండు సూచనలు నేను ఈ సందర్భంలో మిత్రుల ముందు, కామ్రేడ్స్ ముందు పెడుతున్నాను. ఈ సూచనలతోటి మేము రేపటి కార్యక్రమంలో కానీ, ఈ సూచనలకు అనుగుణంగా మనం తీసుకున్న కార్యక్రమంలో కానీ మేము సిపిఎంఎల్గా పార్టిసిపేట్ చేస్తామని.
మావోయిస్టు నాయకుల అక్రమంగా ఎన్కౌంటర్ పేరుతో హత్య గావించినటువంటి కామ్రేడ్స్కి విప్లవ జోహార్లు తెలియజేస్తూ, ప్రధానంగా బీజేపీ ప్రభుత్వం అధికారంలో లేకుండా ముందే గత 50 సంవత్సరాల నుంచి నినాదం మార్కిజం మత్తు, లెనినిజం చెత్త అనే నినాదాలు రాసినటువంటి ఒక దుర్మార్గమైనటువంటి భావజాలంతో ఆర్ఎస్ఎస్ ఉన్నదనేటువంటిది మేధావులకి అంతా తెలిసిన విషయమే. ప్రధానంగా సామ్రాజ్యవాదులు వర్తక పేరుతో వచ్చి దోషంతా దోసుకొని భారతదేశంలో ఉన్నటువంటి ప్రజానీకం భగత్ సింగ్, అల్లూరి సీతారామరాజు, ఆజాద్ చంద్రశేఖర్ లాంటి వాళ్ళు ఎంతోమంది పోరాటాన్ని కొనసాగించినటువంటి చరిత్ర ఉంది. దాని మూలంగానే మధ్య భారతదేశంలో ఉన్నటువంటి ఖనిజాలు ఆగినటువంటి ఈరోజు నయా హిందుత్వం పేరుతోటి కార్పొరేట్ శక్తులు వలసవాదులుగా కారు చౌకగా ఖనిజాలు కొనుగోలు చేయడం కోసం నయా హిందుత్వ బీజేపీ ప్రభుత్వం ముందుకు రావడం, దాన్ని కాపాడుకోవడానికి ఆదివాసులు అనేక ప్రతిఘటన పోరాటాలు చేసినప్పటికీ బిర్సా ముండా కొమరం భీం నుండి చేసినా అది సరిపోకనే భారతదేశంలో విప్లవ సంస్థలన్నీ కూడా ఆదివాసులకు అండగా ఉంటున్నాయి. ప్రధానంగా జనతన సర్కారుగా ఉన్నటువంటి మావోయిస్టులు నైతికంగా ఆదివాసులకు అండగా ఉండటం మూలంగానే వాళ్ళను అంతమొందించడాని కోసం ఈ మోదీ ప్రభుత్వం పూనుకుంటుందనేటువంటిది మనం అర్థం చేసుకోవాలా. ప్రధానంగా భారతదేశంలో ఉన్నటువంటి విప్లవ సంస్థలన్నీ కూడా ఆదివాసులకు వాళ్ళు నైతికంగా మద్దతు చేసినట్టు మనం అంతా ఉన్నట్టయితే ఈ మోదీ ప్రభుత్వం పెద్దగా ఏమీ లేదు. యుద్ధనీతి లేనటువంటి వాడు, ఒక వేట కెళ్ళినటువంటి వాడు పన్న జంతువును లేపి సంవరిస్తాడు. కానీ దుర్మార్గంగా వీళ్లను పట్టుకొని ఎన్కౌంటర్ల పేరుతో హత్య చేస్తున్నటువంటి అన్ని హత్యలన్నీ కూడా ప్రభుత్వ హత్యలే అని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తూ ఉన్నాను. ఇది ఏదైనా దోపిడి ఉన్నంతకాలం పోరాటాలు ఉంటాయనేటువంటిది ఈ సందర్భంగా మోడీ ప్రభుత్వానికి హెచ్చరిక చేస్తూ ఉన్నాం.
CPIML liberation party మావోయిస్టులను ఎన్కౌంటర్ను చేయడాన్ని తీవ్రంగా ఖండిస్తూ ఉంది. మొదటి నుండి జాతీయ స్థాయిలో ఈ హత్యల మీద లిబరేషన్ పార్టీ మాట్లాడుతూ ఉంది. లిబరేషన్ పార్టీ నుండి గెలుపొందిన ఇద్దరు ఎంపీలు, అట్లాగే జనరల్ సెక్రటరీ దీపాంకర్ భట్టాచార్య జాతీయ స్థాయిలో ఈ వాయిస్ను వినిపిస్తూ ఉన్నారు. ముఖ్యంగా ఇవన్నీ ఎన్కౌంటర్లు కావు, ప్రభుత్వ హత్యలు. ప్రభుత్వం కావాలనే కమ్యూనిస్టులను ఈ దేశంలో నిర్మూలించే లక్ష్యంతో హత్యలు చేస్తూ ఉంది. ఇప్పుడు కేవలం ఒక మావోయిస్టుల పార్టీకే ఇది పరిమితం కాలేదు, రేపు భవిష్యత్తులో అందరి దగ్గరికి వస్తుంది, మన దగ్గరికి వస్తుంది. ప్రజాస్వామిక శక్తులందరినీ అర్బన్ నక్సలైట్ల పేరుతోటి ఏరివేసేటువంటి ప్రమాదం ఉంది. కాబట్టి మనం ఇప్పటికైనా మనం తెలంగాణలో చాలా అంటే ఎమ్మెల్యే గారి నాయకత్వంలో మనం చాలా వరకు ఈ ఎన్కౌంటర్ల మీద మనం కొన్ని కార్యక్రమాలు చేసాం. అయితే ఇతర రాష్ట్రాల్లో కూడా తక్కువగా ఉన్నటువంటి పరిస్థితి అయినప్పటికీ దేశవ్యాప్తంగా ఈ ఉద్యమం ప్రజాస్వామిక ఉద్యమంగా, ఒక ప్రజా ఉద్యమంగా ప్రజల్లో రావాల్సినటువంటి అవసరం ఉంది. లేకుంటే ఈ ఫాసిస్ట్ ప్రభుత్వం వెనక్కి తగ్గేటువంటి అవకాశం లేదు. కాబట్టి మనం ఇక్కడ రానున్న రోజుల్లో ఈ హత్యలకు వ్యతిరేకంగా మనం ముందుకెళ్లాల్సినటువంటి అవసరాన్ని గుర్తు చేస్తూ, ముఖ్యంగా మనం చూసాం, ఒకవైపు కేంద్ర ప్రభుత్వం హిడ్మా వాళ్ళ తల్లితో ప్రకటించారు రమ్మని, జనజీవన స్రవంతిలో కలవమని చెప్పి మీడియా ద్వారా కథనాలు వచ్చాయి. కానీ వారు వచ్చేందుకు కూడా అవకాశం ఇచ్చేందుకు ఈ ప్రభుత్వం సిద్ధంగా లేదు. పట్టుకొని కాల్చి చంపుతున్నటువంటి పరిస్థితి ఉంది. అనేక కుట్రలు చేస్తూ, అనేక ప్రలోభాలకు ఉద్యమకారులను గురి చేస్తూ, కొంతమంది లొంగిపోయిన వాళ్ళ ద్వారా అన్నిటినీ సమాచారం సేకరించుకొని ఈ హత్యలకు పాల్పడుతుంది అనేది స్పష్టం. అనేక విషయాల్లో స్పందిస్తున్నటువంటి కోర్టులు కూడా ఈ ప్రభుత్వం కొనసాగిస్తున్నటువంటి ఈ హత్యల మీద సుమోటోగా స్వీకరించి న్యాయ విచారణ జరపాల్సిందిగా మన అందరి వైపు నుండి కోరుకుంటూ సెలవు.